మీరేమైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI గురించి ఆసక్తి చూపిస్తున్నారా? అయితే ఈ పేరు గురించి మీరు తప్పక వినే ఉంటారు, DeepSeek R1. చైనాలోని ఒక ప్రైవేట్ కంపెనీ రూపొందించిన ఈ కొత్త AI model ప్రపంచవ్యాప్తంగా విప్లవం సృష్టిస్తోంది. ఈ వీడియోలో దీని ప్రత్యేకత ఏమిటి, ఇది ప్రపంచం మొత్తాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో చర్చించబోతున్నాం. ఐదు ముఖ్యమైన అంశాలు తెలుసుకుందాం. DeepSeek R1 అంటే ఏమిటి? డీప్సీక్ అనేది 2023లో లయాంగ్ వెన్ఫెంగ్ అనే ఇంజనీర్ మరియు ఎంటర్ప్రెన్యూర్ స్థాపించిన చైనా కంపెనీ. దీని టీమ్ సింఘుయా మరియు పీకింగ్ వంటి టాప్ యూనివర్సిటీల నుండి వచ్చిన విద్యార్థులతో తయారైంది. DeepSeek R1 అనేది ఒక జనరల్ పర్పస్ AI model. ఇది ఓపెన్ఏఐ మరియు ఆంథ్రోపిక్ వంటి దిగ్గజ AI మోడల్స్తో పోటీ పడుతోంది. DeepSeek R1 ఉచితంగా అందుబాటులో ఉంది. డీప్సీక్ని వినియోగదారులు ఉచితంగా ఉపయోగించుకోవచ్చు. ఓపెన్ఏఐ లేదా ఆంథ్రోపిక్ వంటి మోడల్స్కు మీరు సబ్స్క్రిప్షన్ చెల్లించాలి. కానీ DeepSeek R1 అనంతమైన ఉపయోగం కూడా అందిస్తోంది. ఇది సాధారణ వినియోగదారులకు పెద్ద ఊరట. DeepSeek R1 ఖర్చు సమర్థత. ఈ మోడల్ తక్కువ ఖర్చుతో ఎక్కువ పనిచేస్తుంది. ఉదాహరణకు, ఓపెన్ఏఐకి ప్రతి మిలియన్ టోకెన్లకి $15 ఖర్చవుతుండగా, DeepSeek R1 కేవలం 55 సెంట్లు కే పనిచేస్తుంది. ఈ అధునాతన ఆప్టిమైజేషన్ వల్లనే ఇది ఉచితంగా అందుబాటులో ఉంది. DeepSeek R1 open source. DeepSeek R1ని open సోర్స్గా విడుదల చేయడం వల్ల ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ అందరికీ అందుబాటులో ఉంది. ఇది టెక్నాలజీని కొన్ని పెద్ద కంపెనీల కంట్రోల్ నుంచి బయటపెడుతోంది. అందుకే ప్రముఖ పెట్టుబడిదారు మార్క్ ఆండ్రీసన్ కూడా దీన్ని ప్రపంచానికి ఓ గొప్ప గిఫ్ట్ అని అభివర్ణించారు. DeepSeek R1 వినియోగంలో సరదా. DeepSeek R1ని ఉపయోగించడం ఎంతో వినోదదాయకం. ఈ మోడల్ తన ఆలోచనలను ప్రత్యక్షంగా చూపిస్తుంది. మీరు ఇచ్చిన ప్రశ్నకి ఇది ఎలా పనిచేస్తుందో వివరంగా చూపించడం వినియోగదారులను ఆకట్టుకుంటోంది. DeepSeek R1 ప్రపంచ AI రంగంలో ఒక కొత్త అధ్యాయాన్ని తెరిచింది. ఇది టెక్నాలజీని అందరికీ చేరువ చేస్తోంది. మీకు ఈ కొత్త మోడల్ గురించి ఏమనిపించింది? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మా తదుపరి అప్డేట్స్ కోసం నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయండి.